తాత్కాలిక తాత్కాలిక సదరం ధ్రువపత్రాలపై తాత్కాలిక సదరం ధ్రువపత్రాలపై నెల నెల పింఛన్లు అర్హత కలిగిన దివ్యాంగులు, ఆరోగ్య పింఛనుదారులకు ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోండి. అర్హులైన ఏ ఒక్కరికి పింఛను రద్దు చేయొద్దు. పింఛన్ పథకంపై సమీక్షలో చంద్రబాబు ప్రకటన. తాత్కాలిక సదరం ధృవీకరణ పత్రాల ద్వారా దివ్యాంగులు, ఆరోగ్య పింఛన్లు పొందే అర్హులకు ఎప్పటిలాగే నెల నెల పింఛన్ ఇవ్వాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. వారికి పంపిన నోటీసులను వెనక్కి తీసుకోవాలని స్పష్టం చేశారు. అర్హులకు పింఛన్లు యథావిధిగా కొనసాగుతాయి. దివ్యాంగులు ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని సూచించారు. ఆయన సచివాలయంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై అధికారులతో సమీక్షించారు. గత ప్రభుత్వంలో అడ్డదారిలో సదరం సర్టిఫికేట్లు తీసుకొని పింఛన్లు పొందుతున్న వారిపై ఇటీవల అధికారులు పునఃపరిశీలన అయితే చేశారు. ఈ వివరాలను సీఎం ముందు అయితే ఉంచారు. అన్ని విధాల ఆరోగ్యంగా ఉన్నవారు, వైకల్యం లేని వారు కూడా పింఛను పొందుతున్నట్లు తమ పరిశీలనలో తేలిందని చెప్పారు. ప్రత్యేక వైద్య బృందాలు నియమించి అనర్హులకు పింఛన్లు అందుతున్నాయనే విషయాన్ని నిర్ధారించామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ నకిలీ పింఛన్లని తొలగించాలని, అర్హులైన ఏ ఒక్క దివ్యాంగ పెన్షన్లు కూడా తొలగించవద్దని చెప్పేసి, రద్దు అయితే కావని చెప్పేసి భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. అర్హత ఉన్న వారందరికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారు. సో ఇది మనకి తాజా సమాచారం పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.